హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Shivani Telugu Pilla. ఈరోజు ఈ వీడియోలో సోప్స్కి అలాగే ఫేస్ వాష్కి అలాగే cleanser కి ఈ మూడింటికి మధ్య డిఫరెన్స్ ఏంటి, అలాగే ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఏది యూజ్ చేస్తే బెటరో తెలుసుకుందాం. ఫస్ట్ సోప్స్ గురించి తెలుసుకుందాము. ఇప్పుడు కూడా చాలా మంది face wash అలాగే cleansers ని యూజ్ చేస్తూ ఉంటారు. బట్ కొంతమంది ఫేస్ కి సోప్స్ ని యూజ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాము సోప్సా, ఫేస్ వాషా, క్లెన్సర్సా ఏదైతే మన స్కిన్ కి బాగుంటుందో తెలుసుకుందాం. సోప్స్ ని face wash, cleansers తో మనం కంపేర్ చేసినప్పుడు face wash అలాగే cleansers అనేది చాలా బెటర్ అనమాట. ఎందుకు అంటే సోప్ లో గ్లిజరిన్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే చాలా మంది నార్మల్ గా సోప్స్ మనం బయట దొరుకుతూ ఉంటాయి కదా, అందులో ఏంటి అంటే గ్లిజరిన్ అనేది ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా ఎక్కువగా ఉండొచ్చు. ఒకవేళ అందులో గ్లిజరిన్ అనేది అస్సలు లేకపోతే మన స్కిన్ అనేది రఫ్ గా అవుతుంది. మీరు కూడా అబ్జర్వ్ చేయండి ఒకసారి. మీరు ఒక సైడ్ ఫేస్ వాష్ ని ఒక సైడ్ సోప్ ని అప్లై చేసుకొని చూడండి. సోప్ అప్లై చేసిన సైడ్ మనకు కొంచెం రఫ్ గా డ్రైగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మన ఫేస్ పైన ఉండే న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా సోప్ అనేది రిమూవ్ చేస్తుంది. అందువల్ల మన స్కిన్ ఇటు సైడ్ రఫ్ గా అనిపిస్తుంది. అదే ఒకవేళ మీరు face wash చేసుకున్న సైడ్ చూడండి, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఎందుకు మన ఫేస్ పైన ఉండే న్యాచురల్ ఆయిల్ అనేది రిమూవ్ చేయమన్నమాట face wash కానీ క్లెన్సర్స్ కానీ. అందుకని సోప్ ని రెండింటితో పోల్చుకుంటే సోప్ కొంచెం తక్కువ అనమాట. face wash, cleansers అనేది చాలా బెటర్. మీ స్కిన్ ఏ టైప్ అయినా కావచ్చు, బట్ సోప్ కంటే ఇవి రెండు బెటర్. అలాగే సోప్స్ లలో ఇంగ్రీడియంట్స్ చూసారంటే కొన్ని కెమికల్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి, అంటే face wash, cleansers లో కూడా ఉంటాయి. అలాగే వాటి పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మన ఫేస్ అనేది ఇంకా డ్యామేజ్ అవుతుంది, పింపుల్స్ కూడా వస్తూ ఉంటాయి సోప్స్ యూజ్ చేయడం వల్ల. ఎందుకు అంటే అందులో ఉన్న కెమికల్స్ వల్ల. అలాగే గ్లిజరిన్ సరిగ్గా ఉండదు, దానివల్ల రఫ్ కావడం, పింపుల్స్ అవ్వడము వస్తూ ఉంటాయి. అదే సోప్ ని మీ బాడీపై అప్లై చేసుకున్నారంటే మీ ఫేస్, బాడీ రెండు కూడా ఒకేలా ఉండదు. ఫేస్ కొంచెం రఫ్ గా ఉంటుంది బాడీతో పోల్చుకుంటే. ఎందుకంటే అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మన బాడీకి సూట్ అవుతాయి. మన ఫేస్ సెన్సిటివ్ గా ఉంటుంది కాబట్టి ఆ ఇంగ్రీడియంట్స్ మన ఫేస్ కి సెట్ అవ్వవు కాబట్టి రఫ్ గా ఉంటుంది. బట్ బాడీ అలా కాదు, బాడీ అనేది అంత రఫ్ గా ఏమీ అనిపించదు. నెక్స్ట్ face wash గురించి తెలుసుకుందాము. కంటే face wash చాలా బెటర్. face wash అనేది చాలా సేఫ్ అనమాట. మీ స్కిన్ ని మాయిశ్చరైజ్ గా ఉంచుతుంది, డీప్ గా క్లీన్ చేస్తుంది, డర్ట్ ని అలాగే ఎక్సెస్ ఆయిల్ ని కూడా రిమూవ్ చేస్తుంది. మీ స్కిన్ ని రఫ్ గా అస్సలు చేయదు, స్మూత్ గా ఉంచుతుంది. యాక్ని ఉందనుకోండి, యాక్ని కూడా కంట్రోల్ చేసేంత పవర్ face wash కి ఉంటుంది. face wash గురించి నెగిటివ్ పాయింట్స్ ఏంటి అంటే face wash వల్ల కూడా మన స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది ఎప్పుడు అంటే ఆ face wash మన స్కిన్ కి సెట్ అవ్వనప్పుడు మనకి యాక్ని వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీ స్కిన్ కి తగ్గట్టుగా మీరు ఫేస్ వాష్ ని ఎంచుకోవాల్సి ఉంటుంది. బేసిక్ గా face wash అనేది ఫోమ్ ఇస్తుంది కంపల్సరీగా. కొన్ని ఫేస్ వాష్లు మరి ఎక్కువ ఫోమ్ ని ఇస్తాయి, పింపుల్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక ఫైనల్ గా cleanser. cleanser అయితే చాలా బెటర్ అనే చెప్పుకోవచ్చు. face wash కంటే కొంచెం cleanser బెటర్ అనమాట. ఎందుకు అంటే క్లెన్జర్స్ face wash చేయలేని పని కూడా క్లెన్జర్స్ చేస్తాయి. ఏంటి అంటే మేకప్ ని రిమూవ్ చేయడము. face wash మేకప్ ని రిమూవ్ చేయలేదు, చాలా కష్టము. బట్ క్లెన్జర్స్ మాత్రం మేకప్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది, అలాగే స్కిన్ని స్మూత్ చేస్తుంది, రఫ్ చేయదు, అలాగే మాయిశ్చరైజర్ని లాక్ చేస్తుంది క్లెన్జర్స్. Face wash, cleansers రెండు దగ్గరగానే ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ అంటూ ఏముండదు. కాకపోతే ఫేస్ వాష్తో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ పాజిటివ్ పాయింట్స్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది క్లెన్జర్స్ మాత్రమే. ఎందుకు అంటే ఈ face wash మేకప్ని రిమూవ్ చేయలేదు, మన మాయిశ్చరైజర్ని మాత్రం అలాగే లాక్ చేస్తుంది, అస్సలు డ్రై అవ్వనియదు ఫేస్ని. అలాగే మేకప్ని కూడా సూపర్గా రిమూవ్ చేస్తుంది అనమాట క్లెన్జర్స్. అలాగే face wash, cleansers ఇవి రెండు కూడా మన స్కిన్ పిహెచ్ లెవెల్ అయితే అలాగే మెయింటైన్ చేస్తాయి, డ్యామేజ్ అయితే ఏం చేయదు. సోప్స్, face wash, cleansers ఈ మూడు కూడా మన స్కిన్ కి ఎంతవరకు సూట్ అవుతాయో అంతే హార్మ్ఫుల్ కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సోప్సే యూజ్ చేయాలి, నేను face wash క్లెన్జర్సే నాకు వద్దు అనుకుంటే సోప్స్లో కూడా మీరు తీసుకునేటప్పుడు అందులోని ఇంగ్రీడియంట్స్ని, ఎక్స్పైరీ డేట్ని, అలాగే గ్లిజరిన్ ఉందా లేదా అని చూసుకొని మీరు యూజ్ చేసుకోండి. ఒకవేళ మీరు face wash, cleansers use చేసే వాళ్ళైతే బెటర్ మీరు వాటినే కంటిన్యూ చేయండి. ఎందుకంటే సోప్తో పోల్చుకుంటే ఇవి రెండు కూడా కొంచెం ఎక్కువ అనమాట. మీకు కాకపోతే మీకు సూట్ అయ్యే వాటిని ట్రై చేయండి. ఫేస్ వాషే మీరు ట్రై చేయాలనుకుంటే అందులో కూడా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయి ఫేస్ వాషెస్. లేదు cleansers ట్రై చేయాలి అనుకుంటే అందులో కూడా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి cleansers దొరుకుతాయి. మీ స్కిన్ టైప్కి తగ్గట్టుగా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట సోప్స్, face wash, cleansers కి మధ్య డిఫరెన్స్, అలాగే మన స్కిన్ అవి ఎంతవరకు ప్రొటెక్ట్ చేస్తాయి, ఎంతవరకు హార్మ్ఫుల్ చేస్తాయి అనేది. సో ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Until then bye.